ఆపరేషన్ కాగార్ పేరుతో ఆదివాసీలపై సాగిస్తున్న దామనకాండను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో సదస్సు ద్వారకా నగర్ లైబ్రరీలో నిర్వహించారు. ఈ మేరకు సిపిఐ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ,
వీళ్ళు డెడ్ లైన్ పెట్టుకున్నారు, మావోయిస్టులు లేకుండా చేస్తామని. మనకు అనుభవమే మన రాష్ట్రానికి సంబంధించి. గతంలో శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటం మీద కూడా ఆనాటి హోంమంత్రి గారు ఇదే రకమైనటువంటి ప్రకటన చేశారు. జరుగుతూ ఉన్నాయి, దానికి నేపథ్యం ఏంటి, వాటి వెనక ఉన్నటువంటి లక్ష్యాలు ఏమిటి అనేది ఏ రోజు ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఆ వైపు ఆలోచన చేయకుండా ఎంతసేపు ప్రజా ఉద్యమాల్ని శాంతి భద్రతల నేపథ్యం నుంచే చూసి వాటిని అణచడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చే చేస్తున్నారు. కానీ ఎంత తీవ్రంగా ప్రయత్నం చేసినా ఇంకో ఏదో ఒక రూపంలో తిరిగి ప్రజా ఆగ్రహం ఎక్కడో ఓ దగ్గర బయటపడుతున్నటువంటి పరిస్థితి నేపథ్యాన్ని మనం చూడొచ్చు. శ్రీకాకుళం ఉద్యమం తర్వాత ఆనాటి హోంమంత్రి గారు చేసినటువంటి ప్రకటన ఏ విధంగా అది అమలు కాలేదు, సాధ్యం కాలేదు, ప్రభుత్వాలకి పాలక వర్గాలకి సాధ్యం కాలేదు. ఇప్పుడు కేంద్ర హోంమంత్రి గారు కూడా అదే రకమైనటువంటి ప్రకటన చేశారు. అది కూడా సాధ్యం కాదని చెప్పనేది చరిత్ర నిరూపించింది. ఇప్పుడు ఈ రోజున ఆ పేరుతోని మావోయిస్టుల ఏరివేత పేరుతో ఆపరేషన్ కగారు, గతంలో గత పాలక వర్గం ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతోని నడిపారు. ఈ రోజుని ఆదివాసీలు వారి యొక్క జీవనం ఎంత దుర్భరంగా ఉందో మనం చూస్తున్నాం. రోజు పత్రికల్లోని మీడియాలోని వస్తూ ఉన్నాయి. ఈ రోజుకి ఏ జిల్లా ఆదివాసీల నివాసం ఉన్నటువంటి ఏ జిల్లా కూడా దానికి అతీతం కాదు. వాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా, ఇతరత్ర ఏ సమస్య వచ్చినా, లేకపోతే గట్టిగా వర్షాలు వస్తే గడ్డలు దాటలేనటువంటి ఒక పరిస్థితి, లోతట్టు గ్రామాలకి ఎటువంటి రహదారి సౌకర్యం లేకపోవడం, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారన్నది సమాజానికి తెలుసు. ఆ వైపు వాళ్ళకి మెరుగైనటువంటి విద్యా వైద్య సౌకర్యాలు అందజే అందజేయడంతో పాటు కమ్యూనికేషన్ రహదారులు ఈ లోపల గ్రామాలకి ఆ సౌకర్యం కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయట్లా. ఈ రోజుని రాజమండ్రి నుంచి విజయనగరం దాకా నాలుగు వరుసల రహదారులు నిర్మిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం ఇప్పుడు పునర్విభజన జరగకముందు తూర్పుగోదావరి, విశాఖ, జిల్లాలో నుంచి గిరిజన ప్రాంతంలోని ఆ రోడ్డు నిజంగా అది ఆదివాసీల అభివృద్ధి కోసమే అటువంటి రోడ్డు నిర్మిస్తున్నారని అంటే వాస్తవానికైతే ఆదివాసీలకు కొద్దిమేర మిగతా ప్రపంచంతోని సంబంధాలు ఏర్పాటుకి అది ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువగా అక్కడ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకొని పోవడానికి గ్రామాలకి మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పని కోరుతూ ఉంటే లోకల్ పైడిరాజు గారు చెప్పారు, జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఈ రోజున ఆదివాసీలకి ఏదైతే షెడ్యూల్ ఫైవ్ ప్రకారం వాళ్ళకి ఒక రక్షణ ఉందో, ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఆదివాసీ ఏతరులు ఎవరూ కూడా కొనుగోలు చేయడానికి వీల్లేదు.
అది ఒక అంశంగా చర్చించాను, కానీ అది అది దోపిడీ కొరకే అనేది ఇప్పుడు దాదాపు కామన్ సెన్స్ అయిపోయింది అందరికీ. ఒకరైనా అనుకోవచ్చు, కానీ అక్కడ ఉండే ఖనిజ వనరుల కొరకే అనేటువంటి సమాజంలో చాలా చర్చ జరుగుతున్నది. అయితే ఒక కాలంలో ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడినప్పుడు అక్కడ ఖనిజ వనరులు ఏమేమి ఉన్నాయి బస్తర్లో, ఎందుకు ఇంత అక్కడ పోరాటం జరుగుతున్నది, ఇది కార్పొరేటు వాళ్ళకి అక్కడి వనరులు అప్పచెప్పడం కొరకు అని మనం మాట్లాడేవాళ్ళం. దాని కొరకే అక్కడ ఈ మొత్తంగా పోరాటం జరుగుతున్నది. ఇప్పుడు అది చెప్పాల్సిన అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే స్వయాన కేంద్ర ప్రభుత్వము హోమ్ మినిస్టర్ గారే అక్కడ ఈ మొత్తము వాళ్ళ పోలీస్ బలగాలను పెట్టడము, పారామిలిటరీ బలగాలను పెట్టడము ఎందుకొరకు అనేది ఆయన చెప్తూనే ఉన్నాడు. కానీ దానికంటే ఇంకా మించి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి స్వయాన ఎకనామిక్ టైమ్స్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఆయన స్పష్టంగా ఏం చెప్పాడంటే, ఈ దేశ అభివృద్ధి చాలా వేగంగా జరగాలి, మనము ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ కావాలి, ప్రపంచంలో అభివృద్ధి దేశంగా మనం మారాలి, కనుక ఖనిజాలు తవ్వడం అనేది చాలా అవసరము, కనుక మేము ఖనిజాలని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్తాం, దానికి ఎవరు అడ్డం వచ్చినా, అవి వృక్షాలు అడ్డం వచ్చినా మనుషులు అడ్డం వచ్చినా వాళ్ళని తొలగించి మేము ఈ వనరులని కార్పొరేట్ శక్తులు అప్పచెప్తామని స్పష్టంగా దాంట్లో ఏమి మనకు అనుమానం లేకుండా ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు. మనం అంతకాలం అంటుంది ఆయనే చెప్పాడు. ఆయన చెప్పాడు కాబట్టి ఇప్పుడు మనం ఏం మాట్లాడాలి, వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు.
ఇక మనకు మాట్లాడడానికి ఏం మిగిలిందంటే ఈ అభివృద్ధి అంటే ఏమిటి, ఏమిటి, స్వరూపం ఏమిటి, ఈ అభివృద్ధి దేశాన్ని ఎటువైపు తీసుకెళ్తుంది, అక్కడ పోరాడుతున్న ఆదివాసీలు ఏమడుగుతున్నారు, దీని యొక్క పర్యవసానం మొత్తం సమాజానికి ఏముంటుంది అనే కొన్ని మౌలికమైన ప్రశ్నలు. రాజ్యం అంటే ఏమిటి, రాజ్య స్వభావం ఏమిటి, రాజ్యం నిర్వహించాల్సిన పాత్ర ఏమిటి, భారత రాజ్యాంగం ఎలాంటి సమాజం కావాలనుకున్నది, ఇవాళ అభివృద్ధి పేరు మీద జరుగుతున్నటువంటి మొత్తము ఏదైతే అణచివేత ఉందో ఈ అణచివేత ఎలా మారబోతున్నది, ఎలాంటి రాజ్యం రాబోతున్నది, మిగతా సమాజానికి మనం అంటే మైదాన ప్రాంతాల్లో జీవించే మనందరికీ కూడా దాని ప్రభావం మన జీవితం మీద ఏముండబోతున్నది, ప్రజాస్వామ్యం ఏం కాబోతున్నది, మానవ విలువలు ఏం కాబోతున్నాయి, సామాజిక సంబంధాలు ఏం కాబోతున్నాయి, ఈ అభివృద్ధి నమూనా ఎక్కడికి దారి తీస్తుంది అనేటువంటి మౌలిక ప్రశ్నలు. అంటే రాజ్యం అంటే ఏమిటి, రాజ్య స్వభావం ఏమిటి, అభివృద్ధి అంటే ఏమిటి, అభివృద్ధి యొక్క మూలాలు ఏమిటి, ఈ అభివృద్ధి వలన దేశ భవిష్యత్ ఏమిటి, మనం రాసుకున్న రాజ్యాంగం ఏమైంది, దేని కొరకు ఇవాళ విశాఖపట్నంలో ఇంతమంది మనం కూర్చొని ఈ సమస్య గురించి మాట్లాడుకుంటున్నాం. అది ఎక్కడో ఛత్తీస్గఢ్లో జరుగుతుంది కదా. ఆ ప్రచారం నిరంతరంగా అది ఒక హింసావాద ఉద్యమము, అది రాజ్యాన్ని కూలగొడుతుంది, వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయి, ఆయుధాలు పట్టుకొని రాజ్యాన్ని ప్రశ్నించిన వాళ్ళను రాజ్యం ఊరుకుంటుందా అనేటువంటి చర్చ దగ్గర కొంతకాలంగా ఆగింది. పౌర హక్కుల సంఘం కూడా ఆ సమస్య నిరంతరంగా ఎదుర్కొన్నది. దానికి చాలా సమా